నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. గత 4-5 రోజుల నుండి రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాల కారణంగా ఈరోజు బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని దండుపల్లిలో గల కార్కాలమ్మ చెరువు పొంగిపొర్లుతున్నందున చందాపూర్ నుండి బుర్రగూడెం గ్రామాలలో మధ్య గల ప్రధాన రహదారి తెగిపోవడం వల్ల రాకపోకలు నిలిచిపోయాయని తెలుసుకున్న తొగుట సిఐ ఎస్కే లతీఫ్ వెంటనే సంఘటన స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించి చుట్టుపక్కల ఇరు గ్రామాల వారు ఎవరూ కూడా రోడ్డు దాటే ప్రయత్నం చేయవద్దని రోడ్డుకు ఇరువైపులా బ్లాక్ చేయించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఇరు గ్రామాల ప్రజలు, వాహనదారులు ఎవరూ కూడా రోడ్డు దాటే ప్రయత్నం చేయవద్దని సిఐ ఒక ప్రకటనలో తెలిపారు.
ఇట్లా నీళ్ళ కొట్టకపోతారు బాబు.
ఇదే కొట్టుకుపోతుంది. ఈ స్పీడ్ ఎక్కువ ఉంటుంది.
స్పీడ్ ఎక్కువ ఉంటుంది. దిగితే గుంజ పడుతుంది.
చిన్నది కదా.
సురేష్, నీ అంటే.